అంటే రాష్ట్రంలో అనుభవం ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని చూసాము. ఆయన తర్వాత సీఎం అయ్యే అర్హత కానీ అటువంటి నిబద్ధత కానీ ఏ నాయకుడికి ఉందంటారు? పవన్ కళ్యాణ్ గారికా, నారా లోకేష్ గారికా, ys jagan గారికా?
నారా లోకేష్.
ఎందుక?
ఎందుకంటే ఆయన ఎవరి చేతులైతే పప్పు పప్పు అని అనిపించుకున్నాడో ఆ పప్పు పప్పు అనిపించుకున్న మనిషి యువగళం పాదయాత్ర తర్వాత ఎంత రాటు తెలియాడో, ప్రతి యువగళం పాదయాత్రలో ప్రతి మనిషి దగ్గర ఆగి ప్రతి మనిషిని తన బాధలు ఏంటో తెలుసుకుని అక్కడ పరిష్కరించాల్సిన సమస్యలు అక్కడే పరిష్కరించేసి తర్వాత పరిష్కరించాల్సిన సమస్యలన్నీ కూడా ప్రభుత్వం వచ్చే పరిష్కరించి ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకుని బుక్లో రాసుకుని వాళ్ళ సమస్యలు తీర్చిన నాయకుడు లోకేష్. లోకేష్కి అర్హత ఉంటుంది.
అయితే నారా లోకేష్ అయితే ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అనేది తీసుకొచ్చాడు. రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది, అక్రమంగా అరెస్టులు అనేవి జరుగుతున్నాయి అంటున్నారు.
రెడ్ బుక్ అనేది రాశాడు కరెక్టే, కానీ దాంట్లో రాసిన పేర్లు కానీ దాంట్లో రాసిన ఇవి కానీ ఏంటంటే ఎవరు ఎక్కడ ఏ అధికారి అన్యాయంగా ప్రజల మీద నిందలు మోపి ప్రజల్ని అరెస్ట్ చేశాడో ఆ అధికారి పేర్లు రాశాడు, కానీ వేరే వాళ్ళ పేర్లు రాయలేదు. కానీ రెడ్ బుక్ అని లోకేష్ బాబు చెప్పాడు కరెక్టే. రెడ్ బుక్ అనేది వీళ్ళు ఎందుకంత భయపడుతున్నారు అంటే ఒక పోలీసులు ఉన్నారు, వాళ్ళు ఎవరైతే అధికారికంగా కాకుండా అన్యాయంగా అరెస్ట్ చేశారో వాళ్ళ మీద రాసుకున్నారు. వాళ్ళనే తర్వాత మాట్లాడటానికి అనేసి వాళ్ళ పేరు రాసుకున్నాడు. అంతేగాని ఇంకా వేరే వాళ్ళ ఇప్పుడు ఎవరి పేరు రాయలేదే, ఇంకా అన్యాయం చేసిన వాళ్ళే కదా రాసింది.
అంటే ఇప్పుడు నిన్న
దానికి దడవాల్సిన పనే ఉంది. వీళ్ళు తప్పు చేస్తే కదా దడిచేది, తప్పు చేయకుండా వీళ్ళు దడవాల్సిన పనే ఉంది.
కూడా పులివెందుల్లో మనం చూసినట్లయితే ఎక్కడా లేనటువంటి ఆంక్షలు అనేది పెట్టారు. 40 సంవత్సరాల్లో ఏకగ్రీవం అయిన చోట కూడా టీడీపీ అధికారంలోకి రావాలి అనే కుట్రతో దొంగ ఓట్లు కూడా వేసుకున్నారనే ఒక విమర్శలు అయితే బలంగా వినిపిస్తున్నాయి.
అధికారంలోకి రావాలి, ఇప్పుడు అధికారంలో ఉంది, ఇంకా అధికారంలోకి రావాలి అనేది ఎప్పుడు కూడా టీడీపీ ఎప్పుడు కూడా దొంగ ఓట్లు అనేది చేయలేదు. ఇప్పుడు రాము అని భయపడే వాళ్ళు 100 కోట్లు ఖర్చు పెట్టారు. ఏది జెడ్పీటీసీ ఎన్నికల్లో 100 కోట్లు ఖర్చు పెట్టడం అనేది అసలు ఎక్కడా చూడలేదు కూడా మనం. అట్లాంటి వాళ్ళు 100 కోట్లు ఖర్చు పెట్టారు ఓట్ల కోసం. అయినా సరే వాళ్ళు ఇంకా దొంగ ఓట్లు వేసుకుని వాళ్ళు ఉన్నారు. అంతేగాని టీడీపీ ఎప్పుడు కూడా దొంగ ఓట్లు వేయలేదు. 40 సంవత్సరాల నుంచి అధికారంలోకి రాలేదు అంటే అక్కడ దందా రాజకీయాలు జరుగుతుంది, అక్కడ రౌడీజం జరుగుతుంది. ఆ రౌడీజం తోటి ప్రజల్ని భయపెట్టారు. కానీ ఇప్పుడు 2023 ఎన్నికల్లో అక్కడ ప్రజలకు భయం అనేది తగ్గింది. ఈ టీడీపీ అధికారంలోకి వచ్చాక అక్కడ పులివెందులో ప్రజలకి రౌడీజం మీద కానీ వైకాపా వాళ్ళ మీద కానీ భయం తగ్గి వాళ్ళు కొంచెం గాలి పీల్చుకుంటున్నారు. గాలి పీల్చుకుని ఇప్పుడు ఎవరికైతే మనం ఓటేసి ఎవరిని గెలిపిస్తే మనం ప్రశాంతంగా ఉంటాము అనేది తెలుసుకుని వాళ్ళు ఓటేసి చేస్తున్నారు. అంతేకాని టీడీపీ ఎప్పుడు కూడా అసలు దొంగ రాజకీయాలు చేయటం కానీ ఇట్లా దొంగ ఓట్లు వేయటం కానీ ఏనాడు లేదు. దొంగ ఓట్లు వేసిందల్లా ఎవరంటే 2020 దాంట్లో అప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు తిరుపతి నుంచి, చెన్నై నుంచి కూడా, తమిళనాడు నుంచి కూడా 10th class చదివిన వాళ్ళు కూడా తీసుకొచ్చి, 10th class pass అయిన వాళ్ళు కూడా తీసుకొచ్చి బస్సులో తీసుకొచ్చి దొంగ ఓట్లు వేయించింది వైకాపా. అది అందరికీ తెలుసు. టీడీపీ ఎక్కడైనా సరే ఒక్క ఓటు దొంగ ఓటు వేయించిందని తెలిస్తే ప్రూవ్ చేయమనండి. ఎవరు ఒక్క కార్యకర్త చాలు వాళ్ళని పిలవటానికి, వాళ్ళతో మాట్లాడటానికి. ఎవరైనా సరే వచ్చి ప్రూవ్ చేయమనండి, చూద్దాం ఏది ఎవరు దొంగ ఓట్లు వేసారో, ఎవరు దొంగ ఓట్లు వేయించుకున్నారో అది కూడా.
అయితే నిన్న కనీసం ఓటు వేయడానికి కూడా రానియకుండా అడ్డుకున్నారని, అలాగే పోలింగ్ బూతులు మార్చారనే ఆరోపణలు కూడా చేశారు.
పోలింగ్ బూత్లు మార్చడం అనేది అదేం జరగలేదు, కానీ వాళ్ళే టీడీపీ కార్యకర్తల మీద కర్రలతో దాడులు చేశారు. అది క్లియర్గా అన్ని వీడియోలో కనపడతానే ఉంది. సోషల్ మీడియాలో ఏ వీడియో చూసినా వైకాపా వాళ్ళు టీడీపీ కార్యకర్తల మీద కొట్టడం అనేది కనపడుతుంది. ఓట్లు వేయడానికి వచ్చిన వాళ్ళని కర్రలు పెట్టి కొట్టింది వైకాపా వాళ్ళు, టీడీపీ వాళ్ళు కాదు. టీడీపీ వాళ్ళే దెబ్బలు తిన్నారు.
అంటే గతంలో ఇక్కడ రాజారెడ్డి రాజ్యాంగం నడిచిందన్నారు, కానీ ఇప్పుడు ప్రస్తుతం నారా లోకేష్ రాజ్యాంగం నడిచింది. పోలీసులు సైతం వాళ్ళకి సహకరిస్తున్నారు, నారా లోకేష్ కనుసన్నల్లోనే పనిచేస్తున్నారు అంటున్నారు.
పోలీసుల్ని న్యాయంగా ఉండమని చెప్పింది తెలుగుదేశం ప్రభుత్వం. అనిత గారు కానీ, లోకేష్ గారు కానీ, హోమ్ మినిస్టర్ గారు కానీ పోలీసుని న్యాయంగా ఉండమని చెప్పింది పోలీసులు. పోలీసు అన్యాయంగా ఉంది ఎప్పుడు వైకాపా 2019 నుంచి 23 వరకు పోలీసులు అన్యాయంగా ఉన్నారు. అంటే ఏంటంటే వాళ్ళ మాటలు విని అధికారులు ప్రతి చిన్న కార్యక్రమాన్ని కూడా చేశారు. నిజంగా వాళ్ళు పోలీసులు ఇప్పుడు అన్యాయం చేస్తే వాళ్ళు వైకాపా వాళ్ళు 2019 నుంచి 23 వరకు వాళ్ళు ఎటువంటి అఘాయిత్యాలు అన్యాయాలు చేయకుండా ఉంటే వాళ్ళు ఇప్పుడు ఎవరు ఒక్కరు కూడా దడవాల్సిన పని లేదు. 2019 నుంచి 23 వరకు టీడీపీ కార్యకర్త ఎవరైనా భయపడ్డారా?
అయితే ఇప్పుడు
అన్యాయం చేశాము, అంతకుముందు ఎలక్షన్ మేము సంపాదించుకున్నాం, అన్యాయం చేశామని చెప్పి ఎవరైనా భయపడ్డారా? కానీ ఇప్పుడు 2023 ఎలక్షన్ టీడీపీ వచ్చాక వైకాపా వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు? వాళ్ళు వేల కోట్లు తిన్నారు, అందుకని భయపడుతున్నారు. వాళ్ళు భూ కబ్జాలు చేశారా, మద్యం మీద కబ్జాలు చేశారా, ల్యాండ్ శాండ్ వైన్ మైన్ ఇన్ని కబ్జాలు చేశారు. వాళ్ళు చేసి వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళ వేల కోట్లు వాళ్ళు దోచుకున్నారు కాబట్టి భయపడుతున్నారు. మద్యం మీద ఎవరైనా 25 సంవత్సరాలు ముందే దాన్ని తాకట్టు పెట్టి ఎవరైనా ఆడవాళ్ళ తాకట్టు పెట్టి చేస్తారు ఎవరైనా? కానీ జగన్మోహన్ రెడ్డి 25 సంవత్సరాలు మద్యం మీద తాకట్టు పెట్టి ఆడవాళ్ళ తాళిబొట్లు తాకట్టు పెట్టాడు.
నాసిరకం మద్యం ఇచ్చేసి వాళ్ళని ఎంతమందిని పొట్టన పెట్టుకున్నాడు అసలు. జంగారెడ్డిగూడెంలో ఒకే రోజు నాటు సారా తాగి 30 మంది చనిపోయారు. ఒక్క రోజు పలకరించారా? చంద్రబాబు నాయుడు వెళ్ళి పలకరించారు. వాళ్ళు వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇచ్చి, మరి చనిపోయిన వాళ్ళకి డబ్బులు ఇచ్చి, చనిపోయిన వాళ్ళకి ఎంత డబ్బులు ఇచ్చినా అది మనం తిరిగి పోయిన ప్రాణం తీసుకురాలేదు కదా. నాసిరకం మందు మద్యం ఇచ్చేసి వాళ్ళు అట్లా ప్రాణాలు కోల్పోయేలా చేశారు, తాళిబొట్టు తెగేలా చేశారు. కానీ టీడీపీ ప్రభుత్వం వచ్చాక మందులో క్వాలిటీ మార్చింది, డబ్బు
Okay madam.
నాసి రకం మద్యం నుంచి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక మంచి రకం మద్యం. ఇప్పుడు పనాలు ఉంటారమ్మా, ఎవరైనా వర్కర్లు ఉంటారమ్మా, ఏ వర్కర్ అయినా ఉంటాడు. వాళ్ళందరూ కూడా పగలంతా కష్టపడతారు. సాయంత్రం వేసరికి ఏదో ఒక పెగ్గేసుకోవాలి, ఒక క్వార్టర్ తాగాలి అన్న ఇదితో ఉంటారు. అది వాళ్ళు కాబట్టి ఇప్పుడు దానికి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు లాస్ట్ టైం అంతా కూడా 2019 నుంచి 23 వరకు వీళ్ళు మద్యం మీద సాగిన ఇదేంటంటే నాసిరకం మద్యం పెట్టి వాళ్ళ ప్రాణాలతో చెలగాటాలాడాడు. కానీ ఇప్పుడు బాబు గారు వచ్చాక కొంచెం మద్యాన్ని క్వాలిటీ పెంచారు, రేట్ తగ్గించారు. వాళ్ళకైనా ఒక ఇప్పుడు 90 రూపాయలు 100 రూపాయలు పెట్టి ఒక క్వార్టర్ కొనుక్కుంటే వాళ్ళు హ్యాపీగా నైట్ టైం వేసుకుంటున్నారు, పడుకున్నారు, మళ్ళీ మార్నింగ్ పనుల్లోకి వెళ్తున్నారు. అదే ఇంతకుముందు అదే క్వార్టర్ బాటిల్ 300 పెట్టి కొనుక్కునే వాళ్ళు వాళ్ళకి వచ్చే సంపాదన రోజుకి 500 సంపాదిస్తే 300 మందికే పెట్టేవాళ్ళు. ఇంకా వాళ్ళు ఎక్కడ ఖర్చులు, భార్యలను ఎక్కడ పోషించేవాళ్ళు, పిల్లల్ని ఎక్కడ పోషించేవాళ్ళు, అట్లా అప్పులు పాలయ్యారు. వాళ్ళు అప్పుడు 2019 నుంచి 23 వరకు 5 రూపాయలకి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ తీసేశారు. ఇప్పుడు మళ్ళీ బాబు గారు వచ్చాక ప్రతి పేదవాడి కడుపులోకి అన్నం వెళ్ళాలని చెప్పేసి ప్రతి పని చేసుకునే వాళ్ళు ఆటో వాళ్ళ దగ్గర నుంచి అందరూ కూడా అన్నం తినాలి అని చెప్పేసి 5 రూపాయలకి అన్న క్యాంటీన్లు పెట్టారు. కానీ మంచి భోజనం పెడుతున్నారు అక్కడ. అదే హోటల్, అదే ఫుడ్ హోటల్లో తినాలంటే 80 రూపాయలు నుంచి 100 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అట్లాంటిది ఇప్పుడు 5 రూపాయలకి బాబు గారు అది పెట్టి వాళ్ళ ఆకలి తీర్చారు. అదొకటి చాలా మంచి పని చేశారు.
స్కామ్ జరిగింది అంటున్నారు. అసలు మద్యపాన నిషేధం చేసే ఉద్దేశంతోనే మేము రేట్లు పెంచడం అనేది జరిగింది, నగదు చెల్లింపు పెట్టాము, ఫోన్ పే డిజిటల్ పేమెంట్లు పెట్టడం కూడా కారణం అదే అంటున్నారు వాళ్ళు.
ఫోన్ పేలు డిజిటల్ పేమెంట్లు పెట్టడానికి కారణం ఏంటంటే వేల కోట్లు వెనకేసుకోవటానికి పెట్టలేదు. నిజమైన వాళ్ళైతే ఫోన్ పేలో ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవమ్మా, ఇప్పుడు ఒక అతను ఉంటాడు, అతని దగ్గర డబ్బులు లేవు, అతను ఫోన్ పేలో ఉన్నాయి, ఒక క్వార్టర్ కొనుక్కుంటాడు, ఒక ఫోన్ పే చేస్తాడు. కానీ ఇప్పుడు వచ్చింది ఆ సిస్టమ్ అని ఇప్పుడు పెట్టాం కదా, అప్పుడు లేదు. అప్పుడు ఎందుకు తీస్తారు? అప్పుడు అంటే ఇప్పుడు వేల కోట్లు మరి దోసుకోవాలంటే అవి ఉండకూడదు, బ్లాక్ మనీలోకి వెళ్ళిపోవాలి కదా, అవి ఉండకూడదు. అవి ఉంటే మన వైట్ మనీ కింద వస్తుంది. అవి చూపించలేరు కదా వాళ్ళు, లెక్కలు చూపించలేరు కదా వాళ్ళు. అందుకని చెప్పేసి వాళ్ళు ఫోన్ పేలో పెట్టలేకపోయారు.
అంటే ఎంత నాసిరకం మద్యం కుంభకోణం జరిగింది అంటే దీంట్లో జగన్ పాత్ర కూడా ఉందంటారా?
అసలు సూత్రధారి జగనే కదమ్మా, అసలు సూత్రధారి జగనే, జగను వైఎస్ భారతి అసలు సూత్రధారులు వాళ్ళే.
అయితే ఇప్పటి వరకు పాత్రధారులు అందరూ అరెస్ట్ అవ్వడం చూస్తున్నాం మనం. అసలు సూత్రధారి అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
అసలు సూత్రధారు అరెస్ట్ అవ్వడానికి నిన్ననే అవినాష్ ఒక మాట చెప్పాడు. అరెస్ట్ చేస్తుంటే భయపడిపోయి, పులివెందుల్లో అరెస్ట్ చేస్తుంటే భయపడిపోయి ఇది నేను చేయలేదు, వైఎస్ జగను భార్య చేయమంటే నేను చేశాను అని చెప్పాడు. కానీ పోలీసులు అరెస్ట్ చేసింది దానికోసం కాదు. అయినా సరే అతను భయపడిపోయి అరెస్ట్ చేస్తున్నారని నేను కాదు చేసింది వాళ్ళు చేశారని చెప్పారు. వాళ్ళు చేయమంటే నేను చేశానని చెప్పాడు. అది తర్వాత పోలీసులు చెప్పారు, నేను అసలు ఆ విషయం గురించి అరెస్ట్ చేసింది, ఇది ఎలక్షన్ గురించి చేశాను అని చెప్పారు. అంటే ఇప్పుడు వాళ్ళు ఎంత భయపడుతున్నారు అనేది పోలీసులు చూస్తే వాళ్ళు ఎంత భయపడుతున్నారు అనేది తెలుస్తుంది. అంతెందుకు భయపడాలి? అన్ని వేల కోట్లు ఎందుకు స్కామ్ చేయాలి? అన్ని వేల కోట్లు ఎందుకు దాచుకోవాలి? లక్షల కోట్లు ఎందుకు దాచుకోవాలి? ప్రజల్ని ఇచ్చేసి ఎందుకు దాచుకోవాలి?
అసలు ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే కనుక మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్పి ys jagan అంటున్నారు. అదేవిధంగా కూటమిలో కూడా ఒక భయం అనేది, ఒక వణుకు అనేది పుట్టింది వైసీపీ ప్రజల్లోకి రావడం వల్ల అంటున్నారు.
ఇప్పటికిప్పుడు నిజంగా ఎలక్షన్ పెట్టమనండి, ఆ లాస్ట్ టైం వచ్చిన 11 సీట్లు కూడా రావు. ఆ ఒక్క సీటు కూడా వస్తుందో రాదో కన్ఫర్మ్ చెప్పలేవు. ఆ ఒక్క సీటు కూడా జగన్ నుంచున్న ప్లేస్ లో ఒక్క సీటు కూడా వస్తుందో రాదో చెప్పలేవు. 11 కాదు కదా, ఒక్కటి కూడా వస్తుందో రాదో కూడా కరెక్ట్ గా మేము చెప్పలేము అనమాట.
అంటే ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలోనే వ్యతిరేకత అనేది ఉంది. ప్రతి ఇంట్లో ఒక అక్క చెల్లి, నా అక్క చెల్లెళ్ళు అనేవాళ్ళు బాధపడుతున్నారు, నేను మళ్ళీ అధికారంలోకి రాగానే వాళ్ళ కంట కన్నీరు అనేది తుడుస్తా అంటున్నారు ఆయన.
2019 నుంచి 23 వరకు రాష్ట్రాన్ని అగాధంలో నెట్టేశాడు, పాతాళంలోకి వెళ్ళిపోయింది. దాన్ని తీసుకురావాలంటే ఇప్పుడు మనకు పెట్టుబడులు కావాలి. పెట్టుబడులు కావాలంటే మనిషి మీద నమ్మకం కావాలి. ఆ నమ్మకం కావాలంటే మనిషి చేసే పనులు గురించి కరెక్ట్ గా తెలియాలి. ఇప్పుడు ఒక సపోజ్ ఒక కంపెనీ ఉందమ్మా, ఆ కంపెనీ వచ్చి బాబు గారి మాట నమ్మి ఇక్కడ పెడుతుంది. పెట్టాక ఆ కంపెనీ వచ్చాక ఉద్యోగాలు రావాలి మనకి. ఆ ఉద్యోగాలు వచ్చిన దాన్ని ఆ కంపెనీ వల్ల మనకి కొంత ప్రభుత్వానికి ఇన్కమ్ వస్తుంది. ఆ ప్రభుత్వ ఇన్కమ్ ద్వారా ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. అట్లా ఇన్కమ్ తెచ్చుకోవాలంటే కొన్ని కంపెనీలు తెచ్చుకోవాలి. అట్లా బాబు గారు లోకేష్ గారిని బయటకు వెళ్ళి కంపెనీలతో మాట్లాడి కంపెనీలు తీసుకొస్తున్నారు. ఆ కంపెనీల ద్వారా మనకి కొంత ఇన్కమ్ వస్తుంది. ఆ ఇన్కమ్ లో మనకి సూపర్ 6 పథకాలు చెప్పారు. ఒకటి ఏంటి అన్నదాత సుఖీభవ, ఒకటి తల్లికి వందనం, ఒకటి ఫ్రీ బస్సు, ఒకటి 3 సిలిండర్లు ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఒకటి వచ్చి ఇంకా తల్లికి 1500 వేస్తా ఉన్నారు, అదొకటి. అట్లా మొత్తం ఆ సూపర్ 6 లో పెట్టిన వల్ల మనకి వచ్చిన ఏంటంటే ఫస్ట్ గ్యాస్ 3 సిలిండర్లు గ్యాస్ వచ్చింది, అదే అయిపోయింది. ఇప్పుడు అన్నదాత సుఖీభవ మొన్ననే వేశారు, అది అయిపోయింది. ఇప్పుడు తల్లికి వందనం, తల్లికి వందనం జగన్ టైంలో ఒక్కడే ఉండే, ఇంట్లో ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలు ఒకరికే ఇచ్చారు. కానీ అక్కడ జరిగింది ఏంటంటే ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు రాసుకున్నాడు, కానీ ఆ 2 3 కూడా అతను సొంత అకౌంట్ లోకి వెళ్ళిపోయినాయి. కానీ తల్లికి వందనం వచ్చింది ఒక పిల్లాడికే వచ్చింది. కానీ ముగ్గురికి రాసుకున్నాడు స్కూల్లో, కానీ ఇచ్చింది ఒకరికే. ఇప్పుడు ఆ 2 డబ్బులు మన జగన్ జేబులోకే కదా వెళ్ళి. కానీ చంద్రబాబు నాయుడు అట్లా చేయలేదే. ఇంట్లో మొక్కలున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఐదుగురున్నా మొత్తం అందరికి పడ్డాయి కదా, అందరి తలలు సంతోషంగా ఉన్నాయి కదా. ప్లస్ ఈ 15,000 ఇస్తానన్న బాబు గారు 13,000 పిల్లలకి ఇచ్చారు, 2,000 స్కూల్ డెవలప్మెంట్ కోసం వాడారు. కానీ జగన్ చేసింది ఏంటి? ఒక సంవత్సరం 13,000 ఇచ్చాడు, ఒక సంవత్సరం 10,000 ఇచ్చాడు, లాస్ట్కి వచ్చేసరికి 7,000 5,000 కూడా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. నిరూపించమంటే నిరూపిస్తాం మేము.
అయితే మంత్రి నారా లోకేష్ అయితే ఇటు విద్యాశాఖ మంత్రిగాను అటు IT శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. ఇటువైపు విద్యార్థులకి 15,000 రూపాయలు తల్లికి వందనం రూపంలో ఇచ్చినట్టే ఇచ్చి కంపెనీ భూముల్ని తక్కువ ధరకి ఇచ్చేసి అందులో సంపాదిస్తున్నారు. కంపెనీ భూముల్ని తన బంధువులకి కావాల్సిన వాళ్ళకి తక్కువ ధరకి ఇచ్చేస్తున్నారు అంటున్నారు.
ఒక్కటి ఇప్పుడు వాళ్ళు చెప్పే దాంట్లో ఒక్కటి ప్రూవ్ చేయమనండి, మేము దానికి సమాధానం మేము చెప్తాము. ఒక్కటన్నా ఎవరికి తక్కువ రేటుకి ఇచ్చారో ఒకరు ప్రూవ్ చేస్తే చాలు. ఎవరికి తక్కువ రేటుకి ఇచ్చారో కంపెనీలు తీసుకొస్తున్నారు, కంపెనీలు పెట్టిన ఇప్పుడు మల్లవల్లి ప్రాజెక్ట్ ఉందండి, ఎక్కడో కాదు, మా గన్నవరం కాన్స్టిట్యూన్సీలో మల్లవల్లి ఉంది. మల్లవల్లి ఇంతకు ముందు ఎట్లా ఉంది? అశోక్ లేలాండ్ తీసుకొచ్చారు. ఏది 2014 నుంచి 19 వరకు బాబు గారు. ఆ అశోక్ లేలాండ్ మూతపడిపోయింది, అన్ని ఫ్యాక్టరీలు మూతపడిపోయింది దాంట్లో ఉన్నాయన్నీ కూడా. ఇప్పుడు మల్లవల్లి ఇప్పుడు ఎట్లా ఉందో చూడండి, ఎన్ని కంపెనీలు వచ్చినాయో, ఎన్ని ఫ్యాక్టరీలు వచ్చినాయో, ఎంతమందికి ఉపాధి వస్తుంది అక్కడ. మాకు యార్లగడ్డ వెంకటరావు గారు ఇక్కడ 15,000 మందికి నేను ఉపాధి కల్పిస్తానని చెప్పారు, 15,000 ఉద్యోగాలు తీసుకొస్తానని చెప్పారు. కానీ బాబు గారు ఇక్కడ గన్నవరం కాన్స్టిట్యూన్సీ 30,000 ఉద్యోగాలు ఇస్తామన్నారు, వచ్చేలాగా చేస్తా అన్నారు. అంటే అక్కడ IT అవనివ్వండి, కంపెనీలు అవనివ్వండి, ఫ్యాక్టరీలు అవనివ్వండి, ఏదైనా సరే వీళ్ళు ఇక్కడ ఉపాధి 3,30,000 మందికి ఉపాధి ఇస్తామని చెప్పారు. మొత్తం టోటల్ గా రాష్ట్రం మొత్తం 22 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పారు.
అంటే మేము కూడా కంపెనీలు అనేవి తీసుకొచ్చాము, ఒక వాలంటీర్ వ్యవస్థ అనేది ఏర్పాటు చేసాము, దాని ద్వారా ఉపాధి రూపకల్పన, ఉద్యోగ రూపకల్పన అనేది కల్పించాము అంటున్నారు కదా.
వాలంటీర్లు ఎవరికి ఇచ్చారు? వాళ్ళ మనుషుల వరకు వాలంటీర్లు ఇచ్చారు. ఆ వాలంటీర్లు చేసే పని ఏముంది? జగన్ స్టిక్కర్ తీసుకెళ్లి గుమ్మాలు కంటించటము. వాలంటీర్లు ఎవరన్నా ఒకళ్ళు ఉపయోగపడేలా చేశారా? ఇంతకు ముందు అన్నదాత రైతు భరోసాని ఇచ్చాడు, అది ఇచ్చే వాళ్ళకు కూడా ఆపేసేసి వాలంటీర్లు అందరితో సంతకాలు పెట్టించుకొని ఆ వచ్చే రైతులకు కూడా వాళ్ళ ఒక సంవత్సరం పడింది. ఇంకా తర్వాత నుంచి 4 సంవత్సరాలు వాళ్ళ సంతకాలు పెట్టించుకుని వాళ్ళకి తెలియకుండా సంతకాలు పెట్టించుకున్నారు. పెట్టించుకొని ఇల్లు తిరిగి సంతకాలు పెట్టించుకొని అవి రాకుండా చేశారు. ఏ రైతు ఒక్క రైతుకు కూడా అవి డబ్బులు అందలేదు. వైకాపాలో ఉన్న వాళ్ళకి మట్టుకు వచ్చినాయి, ఇంకా వేరే వాళ్ళకి ఎవ్వరికి కూడా అవి అందలేదు.
అంటే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలో కూడా ఓన్లీ టీడీపీ వాళ్ళకి మాత్రమే పథకాలు అందే పరిస్థితి ఉందా, లేకపోతే వైసీపీ వాళ్ళకి కూడా అందే అవకాశం ఉందా?
వైసీపీ వాళ్ళకు కూడా మొత్తం అన్ని రైతులకి అన్నదాత సుఖీభవ అని చెప్పేసి ప్రతి రైతుకి ఖాతాలో డబ్బులు జమ అయినాయి.
అయితే చంద్రబాబు నాయుడు అయితే ప్రతి పథకంలో కోత పోస్తున్నారని చెప్పి, అలాగే దాదాపు మేమైతే 53 లక్షల మందికి అన్నదాత సుఖీభవ ఇచ్చాము, చంద్రబాబు ప్రభుత్వంలో 7 లక్షల మందికి ఎగ్గొట్టారు అని చెప్పి అంటున్నారు.
అసలు 53 లక్షలు ఎక్కడిచ్చారో ఒకసారి ప్రూవ్ చేయమనండి చాలు. 53 లక్షల మందికి ఎక్కడిచ్చారు అది ప్రూవ్ చేయమని చాలు. ఇప్పుడు అన్నదాత సుఖీభవ అవకాశం ఉన్న వాళ్ళందరికీ కూడా పడ్డాయి. అంటే వీళ్ళు ఏమన్నా మరి పెట్టుకోకపోతే కొంతమందికి అయినా పడలేదేమో కానీ అవకాశం ఉన్న వాళ్ళందరికీ పడ్డాయి.